సిరిసిల్లకు చెందిన నేత కార్మికుడు హరిప్రసాద్ భద్రాద్రి సీతమ్మ తల్లి కోసం ఓ అరుదైన కానుకను సిద్ధం చేశారు. ఈ అరుదైన కానుకను శ్రీరామనవమి నాటికి అమ్మవారికి అందించాలనుకుంటున్నారు హరిప్రసాద్. ఇంతకీ ఆ కానుకేంటో తెలుసా? సిరిసిల్ల అంటేనే చేనేత కార్మికులకు పెట్టింది పేరు. ఇప్పుడు అదే పట్టణానికి చెందిన హరిప్రసాద్ బంగారం, వెండి ఉపయోగించి శ్రీరామనవమి నాడు జరిగే సీతారామ కళ్యాణం రోజున భద్రాచల సీతమ్మకు బహుకరించడానికి ఓ ప్రత్యేకమైన చీరను రూపొందించారు. ఆ చీర ప్రత్యేకతలు ఏంటంటే,
అయోధ్యలోని రాముల వారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సీతమ్మ వారికి బంగారు చీర కూడా నేసినాను. గత సంవత్సరం సీతారాముల కళ్యాణానికి కూడా పట్టు పీతాంబరం చీర నేసి మా సిరిసిల్ల నుండి గత ప్రభుత్వం ద్వారా భద్రాద్రి సీతమ్మ వారి కళ్యాణాన్ని కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణానికి పట్టు చీర నేయాలన్న ఉద్దేశంతో నేను చేనేత మగ్గంపై దాదాపు 4 రోజులు శ్రమించి చీర కొంగులో సీతారాముల కళ్యాణం ఫోటోలు మరియు చీర కింది బార్డర్లో భద్రాద్రి సీతారాముల కళ్యాణం సీతారాముల ఫోటోలు వచ్చే విధంగా చీర మొత్తం కూడా శంకుచక్ర నామాలు మరియు పై బార్డర్లో జై శ్రీరామ్ వచ్చే విధంగా ఈ చీరను రూపొందించి నేయడం జరిగింది. ఈ చీరలో 2 గ్రాముల గోల్డ్ మరియు 150 గ్రాముల వెండి మరియు పట్టు దారాలు ఉపయోగించి 800 గ్రాములు ఉండే విధంగా ఈ చీరను నేయడం జరిగింది.
హరిప్రసాద్ గతంలో అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టకు ముందు ఆ మందిరంలో కొలువై ఉన్న సీతామాత కోసం ఓ బంగారు చీరను రూపొందించి పంపించారు.